నమస్కారం పిఠాపురం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మా నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని ఆశపడ్డ ప్రజలకు ఈ సంవత్సరం ఏ అభివృద్ధి పనులు జరగలేదని ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు విమర్శించారు శుక్రవారం ఉదయం స్థానిక సూర్యారాయ గ్రంథాలయంలో పార్టీ పదహారవ నియోజకవర్గ మహాసభ కేశవరపు అప్పలరాజు అధ్యక్షతన జరిగింది అంతకుముందు పార్టీ పతాకాన్ని మధు ఆవిష్కరించారు అనంతరం మృతవీరులకు మౌనం పాటించి నివాళులర్పించారు మహాసభల కాలం ప్రారంభమైంది ఇప్పటికే దేశవ్యాప్తంగా ఆయా రాష్ట్రాల్లో మహాసభలు జరుగుతున్నాయి కాకినాడ జిల్లాలో కూడా ఇప్పటికే సామర కోటతో పాటుగా అనేక శాఖ మహాసభలు పూర్తయినాయి ఈరోజు పిఠాపురంలో నియోజకవర్గ మహాసభ జరుగుతుంది ఈ మహాసభలో గత మూడు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలని భవిష్యత్తు కార్యక్రమాలని చర్చించి కేర్మాలు చేయబోతున్నాం ప్రధానంగా ఈ నియోజకవర్గ సమస్య ఇళ్ల స్థాన సమస్యలు ఉంది ఈ నెక్స్ట్ ఈ రాష్ట్ర ఈ నియోజకవర్గం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు నేను ఒకటే అడుగుతున్నాను ఆయన మిమ్మల్ని నమ్మి జనాలు ఓట్లేశారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లని పోడ్చడం ఆవుల మస్తు దాన్ని తయారు చేయడం తప్ప ఒక్క ఒక్క చేశారా ఈ పిఠాపురం ప్రజలకు ఉపయోగపడే పని పవన్ కళ్యాణ్ చేయలేదని మేము భావిస్తున్నాం ఎందుకంటే నిజంగా ఆయన చేయాలంటే పిఠాపురం పట్టణంలో ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు అదువులైన పేదలందరికీ రెండు సెంట్లు చెప్పినా ఇళ్ల స్థలాలు ఇవ్వండి మీరు చెప్పింది రోడ్ల ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వండి భూమి లేదా ఉంది ఇవి కొత్తపల్లి మండలంలో భూమి ఉంది పిఠాపురం మండలంలో భూమి ఉంది ఇళ్ల స్థలాలు ఇస్తేనే మీరు నిజంగా మీరు బాగుంటుందని మేము కోరుతున్నాం ఎందుకంటే అదే నిజమైన అభివృద్ధి అని తెలియస్తుంది ఇంకా రెండవది రాష్ట్ర గవర్నమెంట్ పది గంటలు పది గంటలు చేయాలని నిర్ణయించింది దీన్ని తీవ్రంగా ఎదిరిగిస్తున్నాం ఎనిమిది గంటల పని విధానానికి దాన్ని పోరాడి సాధించుకున్నాం దీన్ని పది గంటలు చేయడం కరెక్ట్ కాదు దీని వెంటనే ఆపాలని కోరుతున్నాం అదేవిధంగా జూలై తొమ్మిది కార్మిక లేబర్ కోట్లు రద్దుకై కార్మిక హక్కుల కోసం సమరసల ఉద్యమాల కోసం చట్టాలు ఉండాలని తెచ్చుతో జూలై తొమ్మిదిన ఏదైతే సార్వత్రిక సమ్మెందో ఆ సమ్మెను అన్ని వర్గాల వారు జయప్రదం చేయాలని కోరుతున్నాం అలాగే విశాఖ ఉక్కుని ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు పురంధీవి గారు చంద్రబాబు లోకేష్ మీరందరూ కూడా విశాఖ స్త్రీలు ప్రదర్శితం చేస్తారు ఎప్పటికి సంవత్సరం అవుతున్నా ఇప్పటికే వాళ్ళ ఉద్యమాన దేశాలు చేస్తున్నా మీరు ఒక్కసారి కూడా పోలేదు మీరు నిజంగా కార్మికుల పట్ల సిద్ధశుద్ధి అయినా ఉంటే విశాఖ స్త్రీలు ప్రైవేటీకరణ ఆపండి దాని సొంత గనులు కేటాయించమని పడుతున్నాం అదేవిధంగా తల్లికి వందనం చాలామంది అయితే చాలామందికి తల్లి వందనం పడలేదు మున్సిపల్ ఆప్త కార్మికులు పడలేదు చిన్న చిన్న ఉద్యోగులు పడలేదు ఏదోనికన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా తల్లి వందనం అనేది అరువులైన అందరికీ తల్లి వందన పడాలని పడుతున్నాం లేకుంటే మాత్రమే ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి ఈ పిఠాపర ప్రధాని అందరూ కూడా మా కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరుతున్నాను తాటిపాకు మధు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈ ప్రెస్ మీట్లో కాకినాడ జిల్లా కార్యదర్శి కామిరెడ్డి బోడకొండ జిల్లా కార్యవర్గ సభ్యులు సత్యనారాయణ అలాగే పిఠాపురం పట్టణ కార్యదర్శి శాఖ రామకృష్ణ నియోజక కార్యదర్శి కేశవరపు అప్పలరాజు మహిళా సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ భవానీ పాల్గొన్నారని తెలియజేస్తుంది